ఆ మంత్రి రాజధానికి ఇన్ఛార్జ్. ఆయనది మిగతా మంత్రుల కంటే విభిన్న శైలి. ఆచితూచి మాట్లాడాల్సిన వేళ మినిస్టర్ చేసిన వ్యాఖ్యలు సెల్ఫ్ గోల్ అయ్యాయి. అంతా నా ఇష్టం అంటూ క్యాస్ట్ ఈక్వేషన్లో అమాత్యులు చేసిన కామెంట్స్ కాకరేపుతున్నాయి. ఆయన తీరుపై సొంత పార్టీ నేతలే గుర్రుగా ఉన్నారు. అధిష్టానానికి ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేస్తున్నారు. ఇంకేముంది, హైకమాండ్ వెంటనే ఆ మంత్రికి ఝలక్కిచ్చింది. ఒక్కడిని నమ్ముకుంటే కష్టమే అంటూ మరో ఇద్దరు మంత్రులను అక్కడ ఇన్ఛార్జీలుగా నియమించింది. ఇంతకీ ఆయన ఎత్తుగడ ఎందుకు చిత్తయింది? రాబోయే రోజుల్లో జిల్లా ఇన్ఛార్జిగా ఉంటారా? తొందరపడి ఓ కోయిల ముందే కూసేసిందా?
జూబ్లీహిల్స్ పై పొన్నం ప్లాన్ రివర్స్. మంత్రి ప్రభాకర్కు హైకమాండ్ షాక్. డామెట్, కథ అడ్డం తిరిగింది. తానొకటి తలిస్తే దైవం మరొకటి తలచింది అన్న చందంగా మారింది హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం పరిస్థితి. యాదవ ముస్లిం నేతలకు చెక్ పెట్టేలా ఆయన వేసిన వ్యూహం బెడిసికొట్టింది. గౌడ్ సాబ్ గ్యాంబ్లింగ్ చివరకు ఆయన సీటుకే ఎర్త పెట్టేలా చేసింది. దీంతో హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ పోస్టుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అలాగే పొన్నం ప్రభాకర్ సూచించిన వ్యక్తి కాకుండా మరో వ్యక్తికే జూబ్లీహిల్స్ టికెట్ ఇచ్చే అవకాశాలే మెండుగా ఉన్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అభ్యర్థి ఎంపిక కోసం, పార్టీ బలాబలాల కోసం అధ్యయనం చేసేందుకు అటు cmrevanth reddy, ఇటు పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ ప్రత్యేకంగా దృష్టి సారించారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఫలితమే జూబ్లీహిల్స్ లోనూ పునరావృతమయ్యేలా ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తున్నారు టీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. అందుకు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో విజయం కోసం ఏకంగా ముగ్గురు మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక వెంకటస్వామి, తుమ్మల నాగేశ్వరరావును రంగంలోకి దించింది కాంగ్రెస్ హైకమాండ్. హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నంను నమ్ముకుంటే నష్టం తప్పదని ఊహించిన హస్తం అగ్రనేతలు మరో ఇద్దరు మంత్రులను తెరపైకి తెచ్చినట్లు సమాచారం. అంతేకాదు, ఆయన పొన్నం మాట తీరు కూడా ఆయనకు తంటా తెచ్చిందంటున్నాయి గాంధీ భవన్ వర్గాలు. తన సామాజిక వర్గానికి పెద్దపీట వేసేలా పొన్నం ప్రభాకర్ వేసిన బిగ్ స్కెచ్ పై గ్రేటర్ కాంగ్రెస్ లీడర్లు గుర్రుగా ఉన్నారట. తమపై కుట్రలు చేస్తున్నారంటూ మైనారిటీ యాదవ నేతలు బహిరంగంగానే మండిపడుతున్నారు. దీంతో గౌడ్ సాబ్ గ్యాంబ్లింగ్ అసలుకే ఎసరు తెచ్చేలా చేసింది. జూబ్లీహిల్స్ టికెట్ కోసం కాంగ్రెస్లో తీవ్ర పోటీ ఉంది. రేవంత్ మంత్రివర్గంలో హైదరాబాద్ నుంచి ప్రాతినిధ్యం లేదు. దీంతో బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ రాజధాని రాజుగా అన్ని తానే చూస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బాధ్యత కూడా అతనిపైనే పడింది. ఆ సీటు గెలిపించాల్సిన బాధ్యత అనివార్యత పొన్నంపై పడింది. గ్రేటర్ మైనారిటీ నేతలు అజారుద్దీన్, ఫిరోజ్ ఖాన్ ఆ సీటును ఆశిస్తున్నారు. ఒకవేళ ఏ మైనారిటీ నేత అయినా జూబ్లీహిల్స్ టికెట్ దక్కించుకుని అసెంబ్లీలో అడుగు పెడితే మంత్రి అవ్వడం ఖాయమనేది అందరి మదిలో మాట.
ఇక హస్తంలో యాదవ ఓటు బ్యాంకు కీలకంగా పనిచేస్తుంది. నవీన్ యాదవ్తో పాటు మహామహులు తమ క్యాస్ట్ లీడర్లకు జూబ్లీహిల్స్ సీటు ఇప్పించేందుకు పైరవీలు చేస్తున్నారు. ఇలాంటి సమయంలో బాంబు పేల్చారు పొన్నం ప్రభాకర్. స్థానికులకే జూబ్లీహిల్స్ టికెట్ అంటూ తన సామాజిక వర్గానికి చెందిన మురళీ గౌడ్కు సీటు ఇప్పించేందుకే ఆయన ప్రయత్నిస్తున్నారు అని టాక్. అందుకే పొన్నం తీరుపై యాదవ ముస్లిం నేతలు లోలోపల రగిలిపోతున్నారు. పొన్నం ప్రభాకర్ గౌడ్కు చెక్ పెట్టేందుకే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పరిస్థితుల అధ్యయనం, నిర్ణయాల కోసం మరో ఇద్దరు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, వివేక్ వెంకటస్వామితో ఓ కమిటీ ఏర్పాటు చేశారని టాక్ వినిపిస్తోంది. ఖైరతాబాద్ నుంచి విడిపోయి రెండు వేల తొమ్మిదిలో జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏర్పాటైంది. అప్పటి నుంచి వరుసగా మూడు సార్లు మాగంటి గోపీనాథ్ గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి విజయం సాధించారు. ఎలాగైనా జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ జెండా రెపరెపలాడించాలని ప్రయత్నిస్తోంది రేవంత్ సర్కార్. ఒకవేళ ఆ సీటు కోల్పోతే పొన్నం ఫ్యూచర్పై ఎఫెక్ట్ తప్పదంటున్నారు విశ్లేషకులు. మరి ఇప్పటికైనా ప్రభాకర్ గౌడ్ తీరు మారుతుందో లేదో చూడాలి.